వి న్యూస్కి స్వాగతం. భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఎస్టీ ఎస్సీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో ఉద్యమాలు చేసి పేద ప్రజల కోసం ఎలలేని సేవలు చేశారని అన్నారు. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మోరాజత్ హనుమానాయక్ మాట్లాడుతూ భావితరాలకు స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బొల్లాపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జరపాల గోవిందనాయక్, ఎం విష్ణునాయక్, రాష్ట్ర ట్రైబల్ ప్రిపరేషన్ యువజన నాయకుడు పిచ్చిశెట్టి వెంకటేశ్వర్లు, పల్నాడు జిల్లా ఐటీడీపీ అధ్యక్షులు కె మస్తాన్ నాయక్, నియోజకవర్గ సేవాలాల్ సంఘం జనరల్ సెక్రటరీ యలసాల బాబు, ఎంపీటీసీ గట్టుపల్లి కట్టెంపూడి బర్నా, నూజెండ్ల మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు పరిటాల రామచంద్రయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీరాములు, రాంబాబు, వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అమ్మ ల్యాబ్ బాబు కొందరు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదు జయంతి ఉత్సవాలు వినుకొండ నియోజకవర్గంలో బస్టాండ్ దగ్గర ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది ఎస్టీ ఎస్సీ ఆధ్వర్యంలో. అయితే ఆయన చేసిన ఉద్యమాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన ఉద్యమాలు ఎన్నటికీ మరవలేని. ఎందుకంటే ఆ రోజున ఆయన్ని ఎంతో ఇబ్బందులు పెట్టి గోడ మొత్త కింద కూర్చోబెట్టి అంటరాని వాడు అని గోడ మొత్త కింద కూర్చోబెట్టి చదివిచ్చి చదివి చదువు చెప్పారు కొంతమంది వ్యక్తులు. ఆ రోజు దోసట్లో దోసట్లో మంచినీళ్లు పోసి ఆయనకి ఆయన చిన్న చూపు చూసి చేసినందుకు ఆయన పెద్ద పెద్ద చదువులు చదివి, ఎంతో గొప్ప చదువులు చదివి ఈ భారత రాజ్యాంగ నిర్మాత నిర్మాతగా ఆయన ఎలలేని సేవ చేసి ఈ రాష్ట్ర ఈ దేశానికి రాజ్యాంగం రచించిన నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే ఆయన ఆయన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా నిలబెడితే కావాలని ఆ రోజు ఒకరు ఒకసారి గెలిపించారు, ఒకసారి ఓడించారు. ఎందుకంటే దళితుల పక్క, ఎస్టీ ఎస్సీల పక్క ఆయన ఎంతో ఇదిగా ఉన్నాడని ఆయన ఓడి ఓడియటం జరిగింది కాంగ్రెస్ పార్టీలో ఆ రోజుల్లో. అయితే ఆయన పెద్ద మేధావి అయ్యి ఆ దేశానికి ఎలా ఎందరు ఎలలేని సేవ చేశాడు. కాబట్టి ఈ రోజున ఆయన పుట్టినరోజులు అన్ని దేశంలో, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని నియోజకవర్గం మొత్తం ఇట్లా అంబేద్కర్ జయంతి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్.
భావితరాలకి ఆదర్శ ప్రియుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ కుల సంఘాల తరఫున జరుపుకోవడం జరుగుతుంది.
ముప్పై ఐదు.
అదేవిధంగా నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ కులాలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి వలనే ఇవాళ అట్టడుగులు ఉన్నటువంటి వర్గాలు ప్రతిఫలం అందుతున్నాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన పడినటువంటి శ్రమ, ఆ రోజుల్లో ఎస్సీ ఎస్టీలు పడుతున్నటువంటి శ్రమని గమనించి రాజ్యాంగం రచించేటప్పుడు వీళ్ళకి కావాల్సిన ప్రతిఫలాన్ని కూడా ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు. కాబట్టే ఇవాళ మేమందరం ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నామంటే ఆ యొక్క దయాదాక్షిణాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక్క అందరి ఒక్కడి ఓరి కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే అందరి ఓడు. ఎందుకంటే ఇవాళ ఆయన రచించినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఇవాళ భారతదేశం కూడా నడుస్తుందంటే అలాంటి వ్యక్తిని భావితరాల వాళ్ళు కూడా మర్చిపోవద్దు. అదే విధంగా ఈ ప్రతిఫలం చెందుతున్నటువంటి అన్ని వర్గాల వారు కూడా ప్రతి సంవత్సరం జరుపుకోవాలి ఈ ఇట్లాంటి కార్యక్రమాన్ని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జయంతియే కాదు, ప్రతిరోజు అతన్ని స్మరించుకున్నా అతని రుణం మనం తీర్చుకునే పరిస్థితులు లేవని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాంటి వ్యక్తిని ప్రతి సోదరుడు, గిరిజన సోదరుడు కానీ ఎస్సీ సోదరుడు, ఎస్సీ సోదరులు అందరూ స్మరించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.